అత్యంత బాధాకరమైన విషయం, మన మాజీ చైర్మన్ శ్రీ చుండూరు శ్రీవరప్రకాష్ గారు అకాల మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. మన ఆంధ్రప్రదేశ్లోని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్గా మన మండపేట మున్సిపాలిటీని ఫస్ట్ అందులో ఉంచారు. అందరూ కూడా ఆయన నిమిత్తంగా ఏదన్నా సందేశాన్ని ఇస్తే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
సభ్యులు మాట్లాడారు. దానికి తగ్గట్టుగా అయిపోయాక కూడా, పదవీకాలం అయిపోయాక కూడా ఇప్పుడు ఈ జరిగిన ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా అంత బాగానే ఉన్నాడు అందరితోటిని. అందుచేతే ఈ మధ్యకాలంలో ఎవరికి చనిపోతే బాధపడినంతగా ప్రజలు అన్ని వర్గాల వారు, అన్ని పార్టీల వారు చాలా బాధపడ్డారు. అలాంటి వ్యక్తి ఇంకెంతో ఉజ్వల భవిష్యత్తు ఉండాలి ఆయనకి. అలాంటి చిన్న వయసులో 50-51 సంవత్సరం చనిపోతాం చాలా దురదృష్టకరం. ఒక మంచి వ్యక్తిని కోల్పోయాం. మామూలుగానే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎనలేని బాధ, పిల్లలు చిన్నవారు, వాళ్ళ బాధ మనం తీర్చలేము. ఇది వాళ్ళకే కాదు అందరికీ, మండపేట ప్రజలందరికీ కూడా చాలా తీరని లోటు. ఇలాంటి వ్యక్తి 4 కాలాల పాటు ఉంటే ఎంతో అభివృద్ధి, ఎన్నో పదవులు ఆశిస్తాడో, అనుభవిస్తాడో, ఎన్నో పదవులు వస్తాయనికి అని చెప్పి ఆశించాం. దురదృష్టకరం. ఈ మధ్యకాలంలో కౌన్సిలర్గా మేము ఉన్నప్పుడు కన్నా ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువగా ఉంటాం, మా ఇద్దరికి అలవాటు. దాంట్లో ఎంతో బాధగా ఉంది. ఇంకా ఏమనాలో కూడా తెలియట్లేదు. ఇక ఆత్మ శాంతి కలగాలని ఆయన ఆత్మకే, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
చేసి ఎదరవాడికి మేలు చేయడానికే చూసేవారు. అలాగా నేను చెప్పిన ఒక రెండు సందర్భాల్లో కూడా ఆయన ఆ రకంగా వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. ఈయన ఈ మధ్యకాలంలో కూడా ఎక్కువగా ప్రజలతో పదవి లేకపోయినా సన్నిహిత సంబంధాలు, వాళ్ళ యొక్క సాధక బాధకాలు అన్ని చోట్లలో ఇంకా పదవిలో ఉన్నప్పటికంటే ఈ మధ్య కొంచెం ఆయన మీద జనానికి గౌరవం పెరగడం జరిగింది. అలా టైంలో ఇంకా మంచి భవిష్యత్తు ఉన్న ఆయన అకారణంగా అదే అనుకోకుండా ఇలా హార్ట్ అటాక్ వల్ల ఆయన కాలం చేయటం చాలా బాధాకరంగా ఉంది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబానికి ధైర్యం కలగజేయాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ.
మరి మన మండపేట నియోజకవర్గంలో మంచి నాయకుడిని మనం కోల్పోయాం. మరి ప్రకాష్ గారి మనస్తత్వం ఎటువంటిదంటే, మనం ఏదైనా పనిని ఫోన్ చేస్తే ఆ టైంలో ఆయన బిజీగా ఉంటే మళ్ళీ ఆయనే ఫోన్ చేసి ఏంటి, ఏ కారణం చేత ఫోన్ చేసావని చెప్పి అడిగే వ్యక్తి. అలాగే మనం ఏదైనా పని మీద ఆయన దగ్గరికి వెళ్తే వేరే వాళ్ళతో మాట్లాడుతుండగా మనం అక్కడ నుంచుని ఉంటే ఆయనే స్వయంగా మన దగ్గరికి వచ్చి ఎందుకు వచ్చారని అడిగే వ్యక్తి. అలాంటి వ్యక్తిని మళ్ళీ మనం చూడమని అనుకుంటున్నాం. ఆ భగవంతుడు వారికి అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ పూర్తిగా మనశ్శాంతిని ప్రసాదించాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
14లో అప్పుడు మా వార్డు 13వ వార్డులో పోటీ చేసి అత్యంత కీలకంగా దెబ్బ దెబ్బకు జరిగిన ఎన్నికల్లో ఆయన మేము నెగ్గించుకున్నాం. అప్పుడు 14 నుంచి 19 వరకు కూడా చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేసి ఆయన ఎంతో అభివృద్ధి, మన మున్సిపాలిటీ అభివృద్ధి చేశారు. అలాగే అప్పటి నుంచి కూడా కొన్ని కొన్ని కీలకమైన పనుల్లో కూడా ఆయన మధ్య మధ్యలో మనం కలవడంలో కూడా అభివృద్ధిలో ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది అని చెప్పేసి కొన్ని ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే సరిచేసి ముందుకు తీసుకెళ్లారు. అలాంటి వ్యక్తి ఈరోజు మన ముందు లేకపోవడం చాలా బాధాకరం. వారి కుటుంబానికి సంపూర్ణమైన మనశ్శాంతి కలిగించాలని ఆ భగవంతుని కోరుతున్నాను.
అధ్యక్ష, తమ ద్వారా సభకు నమస్కారం తెలియజేస్తాను. గౌరవ మాజీ చైర్పర్సన్ శ్రీ చుండ్రు వరప్రకాష్ గారు నాతో కూడా 5 మాసాల పాటు చైర్పర్సన్గా పనిచేశారు. ఆ కాలంలో మరి మేము ఏ విధంగా అయితే పనుల విషయంలో ఒక 3 మాసాలే పనుల విషయంలో పనిచేసాం, మిగతా 2 మాసాలు ఎలక్షన్ కోడ్ వలన ఎలక్షన్ జరుపుకున్నాం. అయితే ఎక్కడా కూడా ప్రజలకి ఎటువంటి చిన్న వెంట్రుక వాసి ఇబ్బంది కలిగినా కూడా ఎప్పుడూ అలర్ట్గా ఉండేవాళ్ళు. మాకు తెలియని ఈ ఊళ్ళో విషయాలన్నీ కూడా ఆయన ప్రతి అంగుళం గమనించి మా దృష్టికి తీసుకొచ్చి మండపేట పట్టణ ప్రజల క్షేమాన్ని గురించే ఎప్పుడు కూడా ఆయన మాట్లాడేవాళ్ళు. అదేవిధంగా మా సిబ్బంది అంతా కూడా ఆయనకి తలలో నాలుకలాగా మరి నిన్న ఈ అకాల మరణం జరిగినప్పుడు సిబ్బంది 50 మంది మరి అంతిమయాత్రలో పాల్గొని ఆ అంతిమ వీడ్కోలు తెలపడం అనేది నేను ఎక్కడా కూడా చూడలేదు. మరి అటువంటి అందరి తలలో నాలుక లాంటి వ్యక్తి, మరి మా అదృష్టం దురదృష్టం నాకు తెలియదు కానీ మన ఎమ్మెల్యే గారు, నేను, ఆయన ఊరు చుట్టూ ఒక్క గంట సేపు ప్రదక్షిణ చేశాం. మరి ఆయన ఆత్మకి భగవంతుడు ముందుగానే ఇటువంటి జరుగుద్దని తెలియజేసాడేమో నాకైతే తెలియదు. కానీ నాకు తెలిసిన వ్యక్తిగత బాధాకరమైన విషయం ఏంటంటే, అనుకోకుండా ఆ రోజు సాయంత్రం బయలుదేరి ఊరు చుట్టూ తిరిగాం ఒక గంట సేపు. అంటే మండపేట మొత్తం ఆయనకి ఒక రకంగా వీడ్కోలు పలికినట్టే. దానికి మన గౌరవ శాసనసభ్యులే సాక్ష్యం. అది కన్నీటి పర్యంతరం అయినటువంటి విషయం. మర్నాడు సాయంత్రానికి వచ్చేసరికి ప్రకాష్ గారికి హార్ట్ అటాక్ వచ్చింది అన్నారు. వెంటనే వెళ్ళేసరికి ఆయన దైవంలో కలిసిపోవటం జరిగింది. సో కాబట్టి మా సిబ్బంది అందరి తరఫున ఈ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ.
మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు, చైర్మన్ గారు అకాల మరణాన్ని శోకిస్తూ ఆయన చాలా మంచి మనిషి అండి. ఎందుకంటే ఆయనకి నాకు మాది లారీ ఫీల్డ్ అండి ఎక్కువ. లారీ స్టాండ్లో ఆయన సెక్రటరీ కింద ఉండేవారు మా లారీ యూనియన్ ఆఫీస్లో. అక్కడికి వచ్చి ప్రతిదీ అత్తమాట గొడవలు పడుతూ ఉంటాం మేము. లారీల ఫీల్డ్ గురించి అన్నమాట పడుతూ ఉంటాం. ఆయన మంచి రకంగా ఉండి ఈ గొడవలన్నీ సెలెక్ట్ చేసి సెట్ చేసి అన్నమాటలు మా గొడవలతోనే సరిపోదు ఎక్కువ ఆయన ప్రకాష్ గారికి. అందుకు ఏవైనా సరే ఆయన పోయిన లోటు తీరందని మనస్ఫూర్తిగా సానుభూతి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎక్స్ చైర్మన్ శ్రీ వరప్రకాష్ గారి గురించి చాలా బరువెక్కిన హృదయంతో మాట్లాడవలసి వస్తుంది. ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. అంత బాధాకరమైన సిచ్యువేషన్లో మండపేట ప్రజలందరూ ఉన్నారు. ఆయన ఒక మంచి పొలిటీషియను. అదేవిధంగా మండపేట మున్సిపాలిటీ చరిత్రలోనే మండపేట మున్సిపాలిటీ నెంబర్ 1 స్థాయిలో నిలబెట్టినటువంటి ఏకైక వ్యక్తి మన శ్రీ వరప్రకాష్ గారు. ఆయన మండపేట నియోజకవర్గంలోనే ఒక మంచి మాస్ లీడర్. ఆయన మరణ వార్త తెలియగానే ఆ విషయం చాలా మంది ప్రజలకు కూడా తెలిసింది.
కుల మత భేదాలు లేకుండా కొన్ని లక్షల మంది ఆయన అంతిమయాత్రలో పాల్గొనడం జరిగింది. వాళ్ళ యొక్క సాధక బాధలు తీర్చడంలోనే ఆయన స్పెండ్ చేయడం జరిగింది. నేను నా కళ్ళతో అనేక మంది ఇబ్బందులను ఆయన తీర్చడం చూడడం జరిగింది. నేను సార్ మనసు మా పవిత్రాత్మకు శాంతిని చేకూరాలని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు అత్యంత దృఢత్వంతో ముందుకు సాగాలని మా కౌన్సిల్ అందరి తరఫున కోరుకుంటున్నాను. Thank you so much.
Chairperson గారికి సభకి నమస్కారం. ఈరోజు మండపేట మున్సిపాలిటీలో మాజీ మున్సిపల్ చైర్మన్గా పనిచేసినటువంటి చుండ్రు శ్రీవర ప్రకాష్ గారు మరి హఠాత్ మరణం జరిగింది. అది ఇప్పుడు చాలామంది సభ్యులందరూ కూడా మాట్లాడటం జరిగింది. ఒక మంచి వ్యక్తి, ఒక వ్యక్తి చనిపోతే ప్రజలందరూ కూడా ఇంత సానుభూతిగా ఒక కుటుంబ సభ్యుడు పోయినట్టు ఇబ్బంది పడుతున్నారే అనే పరిస్థితుల్లో ఉన్నదంటే ఆయన యొక్క వ్యక్తిత్వం ఏంటి అనేటువంటిది ఒకసారి ఈ సందర్భంగా మనందరికీ అర్థమవుతుంది. అదేవిధంగా నేను ఇక్కడ లేకపోయినప్పటికీ ఏ చిన్న విషయం ఉన్నా ఇక్కడ ఏదన్నా మండపేటలో మున్సిపాలిటీకి సంబంధించింది అతను చైర్మన్గా ఉన్నప్పుడు ఏదన్నా చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే ఎవరి గురించి అన్నా చెప్తే వెంటనే మరి అది పూర్తి చేసి అవితే విందని చెప్పడం, లేకపోతే ఈ రకంగా చేయమని చెప్పడం అనేటువంటిది అతను జరిగేది. తర్వాత నేను ఇక్కడికి వచ్చినటువంటి ఈ 4-5 సంవత్సరాల్లోనే కూడా ఆయనతోటి సన్నిహితమైనటువంటి సంబంధం, పార్టీలు ఏదైనప్పటికీ కూడా ఒక మంచి వ్యక్తిగా వాళ్ళ కుటుంబ సభ్యులతో అయితే నాకు పూర్వం నుంచి మా అన్నగారి దగ్గర నుంచి వాళ్ళ పెదనాన్నగారు కొండయ్య గారు, పెద్దనాన్నగారు కొండయ్య గారు వాళ్ళతోటి మా కుటుంబానికి మంచి సన్నిహితమైనటువంటి స్నేహాలు ఉన్నాయి. అదేవిధంగా ఇతను కూడా చాలా మంచి వ్యక్తిగా మాతోటి మంచి స్నేహమైనటువంటిది ఉంది. ఆ సందర్భంగానే మరి ఎన్నికల్లో నా కౌంటింగ్లో ఇప్పుడు కమిషనర్ గారు చెప్పినట్టు నేను ఓడిపోతుంటే కొంచెం ఇబ్బంది పడ్డాడు అనేటువంటిది కూడా చెప్పారు. ఒక చనిపోవటం అనేటువంటిది సర్వసాధారణం, చావు పుట్టుకలు అనేటువంటి మన చేతిలో ఉండవు. కానీ చనిపోయినటువంటి వ్యక్తి గురించి 10 మంది కొనియాడుతున్నారంటే మంచిగాని ఇది మనిషి సాధించుకోవాల్సింది, మనిషి సంపాదించుకోవాల్సింది అనేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తూ అతని యొక్క ఆత్మకి భగవంతుడు మరి శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులందరికీ కూడా. దురదృష్టం ఏంటంటే ఒక సంవత్సరం క్రితం, ఎన్నాళ్ళ క్రితం భార్య కూడా చనిపోవడం జరిగింది. ఒక పాప ఒక బాబు ఉన్నట్టున్నారు ఆయనకి. చాలా దురదృష్టమైనటువంటి పరిస్థితుల్లో జరిగినటువంటి భగవంతుడు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఎవరో కాదనేటువంటిది లేదు. కానీ మరి అతని కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రగాఢమైనటువంటి సానుభూతిని, సంతాపాన్ని తెలియపరుస్తూ
మన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు చుండ్రు శ్రీ వరప్రకాష్ గారు అకాల మరణం పాలవడం చాలా బాధాకరం. మన మండపేట పట్టణానికే కాదు, మన మండపేట నియోజకవర్గానికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి, వ్యక్తిగతంగా నాకు, వారి కుటుంబ సభ్యులకి ఎలాగే ఇబ్బందే, అంతకన్నా ఎక్కువ ఇబ్బంది మరి నాకని చెప్పి తెలియజేస్తూ.
చాలా చింతిస్తున్నాం. ఎందుకంటే నాకు రాజకీయం కొత్త అయినా గత సంవత్సరం నుంచి ఆయన పరిచయంలో చెల్లి చెల్లి అనుకొని ఒక అన్నలాగా ఎవరెవరు ఏమైనా అనమన్నా సరే చాలా చిరునవ్వుతో ఒక సొంత చెల్లిని సాకినట్టుగానే తను కూడా నాకు సపోర్ట్గా ధైర్యంగా మాట్లాడుతూ చాలా బాగా చూసుకున్నారు. అలాగే మరి ఆయన 2016-17లో కూడా మున్సిపాలిటీ బెస్ట్ చైర్పర్సన్గా మరి అవార్డులు అందుకోవడం కూడా చాలా ఆనందించాల్సిన విషయం. ఆయన ఆ టైంలో చాలామంది మండపేట మున్సిపాలిటీ మొత్తం కూడా డస్ట్బిన్లు పంచి ప్రతి ఒక్కరికి తడి చెత్త పొడి చెత్త పరిచయం చేసింది కూడా ఆయనే. అలాంటి ఆయన ప్రజలందరి సమస్యలు తీరుస్తూ మరి తెలుగుదేశం పార్టీకి ఒక నిజం చెప్పాలంటే ఒక తల, ఒక రైట్ హ్యాండ్ అని చెప్పచ్చు. అలాంటి ఆయన మరి అకాల మరణం చాలా చింతిస్తున్నాము. వాళ్ళ పిల్లలిద్దరికీ కూడా భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించి ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటూ నమస్కారం.